Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే అరిసెలు చేశాను. మనం ఇంట్లోనే ఎటు వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి అరిసెలు. పక్క కొలతలతో చేశాను. ఇవి కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే అరిసెల కోసమని ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం తీసుకొని ఒక గంజులో ఒక బౌల్లో పోసుకోవాలి. పోసుకొని వీటిని అయితే శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని తర్వాత వీటిని అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత నైట్ ఏం చేయాలంటే నానబెట్టి మళ్ళీ వాటిని వంపేసి మళ్ళీ పెట్టుకోవాలి. ఇవాళ మధ్యాహ్నం పెట్టినామంటే రేపు మధ్యాహ్నం వరకు అలా నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత తీసి ఇలా ఒక జల్లట్లో వేసుకోవాలి. ఇవి మొత్తం వాటర్ అనేవి పోవాలి. ఆ విధంగానైతే ఆరాలి. ఆరిన తర్వాత మనమైతే వీటిని మిక్సీకి వేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి. కొన్ని బియ్యం కాబట్టి నేను మిక్సీ పడుతున్నాను. మీరు బాగా 1 కిలో 2 కిలోలు అయితే గిర్ని కాడ పట్టించుకోవచ్చు. ఇప్పుడైతే చూసారా, పిండి ఈ విధంగానైతే రెడీ అయిపోయింది. ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. నేను మధ్య మధ్యలో జల్లెడ పట్టుకొని మళ్ళీ మళ్ళీ పట్టాను, మెత్తగా పట్టుకున్నాను. ఈ విధంగా పట్టిన తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత యాలకుల పొడి, తర్వాత బెల్లము గ్లాసు కదా, ఒక పావు కిలో బియ్యం అవుతాయి. అందుకోసమనే ఒక ముప్పావు అర్ధ పావు కంటే ఎక్కువ బెల్లం తీసుకోవాలి. అంటే పావు కిలో కంటే తక్కువ బెల్లం తీసుకోవాలి. ఒక చాయ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులోనైతే కొంచెం వేడవగానే ఇందులో మనం బెల్లం అయితే వేసేసుకుందాము. లైట్గా వేడవనివ్వాలి. ఇప్పుడు మనం బెల్లం అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బెల్లాన్ని కలిపేసుకుందాము. ఈ విధంగా శుభ్రంగా మంచిగా కలుపుకోవాలి. ఇది మనకు పాకం రావాలి, ఆ విధంగా కలపాలి. అందరికీ అరిసెలు చేయడం వచ్చే ఉంటుంది, కానీ ఈ కొలతలతో ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే దీన్ని మంచిగా మెదుపుతున్నాను. ఇప్పుడు చూసారా, మొత్తం ఉండలు లేకుండా మంచిగా అయింది. ఇప్పుడు ఈ విధంగానే ఒకసారి వేసి చూద్దాము, పాకం వచ్చిందో రాలేదో. మొత్తం వేడైంది అంతే, ఇంకా పాకం రాలేదు.
ఇలా మంచిగా నురగ వస్తుంది. ఇప్పుడైతే మంచిగా నురగ వచ్చింది, మనకు పాకం కూడా వచ్చింది. ముద్దలాగా ఈ విధంగా కావాలి, అప్పుడైతేనే మనకు పాకం అనేది వచ్చినట్టు. అవడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే మనం దింపేసి పెట్టుకుందాము. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము. ఇందులో త్వర త్వరగా నువ్వులు అయితే వేసేసుకుందాము. నేను ఒక్కదాన్నే చేసుకోవడం కాబట్టి కొంచెం త్వర త్వరగా చేసుకోవాలి. ఇద్దరైతే ఒకరు చేస్తే ఒకరు పోయచ్చు అన్నీ. యాలకుల పౌడర్ వేసుకుందాము. యాలకుల పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేసుకొని కలిపిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుందాము. చూసారా, ఈ విధంగానైతే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఆరబెడదాము. ఆరబెట్టి మనదైతే చల్లారిపోయింది పూర్తిగా. ఇప్పుడైతే మనం ఒక ముద్ద తీసుకొని మంచిగా చేసుకుందాము. మీరు గట్టిగా కలిపారనుకోండి కొంచెం ఆరడం అవసరం లేదు, తొందర త్వరగానే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ముద్ద చేసుకొని ఈ విధంగానైతే ఒత్తుకోవాలి. ఒత్తుకొని మనం కంచుట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని తర్వాత ఇది ఒక ముద్ద వేసుకొని చూడాలి. వేసుకుంటే అది కరెక్ట్గా అయిందనుకోండి అయినట్టే. ఇప్పుడు మనది రౌండ్గా రాలేదు కదా. ఇప్పుడైతే మనము ఈ విధంగా నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాలాలి. దూరగా కంటే కొంచెం ఎక్కువనే కాలాలి, అప్పుడైతేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనది పొంగుతుంది చూడండి. ఈ విధంగా పొంగాలి. పొంగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని మంచిగా కాలాలి. కాలిన తర్వాత మనం ఇప్పుడు ఈ రెండింటిని అందులోనైతే వేసేసుకుందాము. ఇంకా కాలనివ్వాలి. ఇప్పుడైతే మనం ఒక టిప్ చెప్పుకుందాం. సబ్జా గింజలు ఉంటాయి కదా, సబ్జా గింజలను మనమైతే మధ్యాహ్నం నానబెట్టుకొని నైటు ఒక గోరువెచ్చని నీళ్ళలో సబ్జా గింజలు వేసుకొని తాగామనుకోండి, మనము సన్నగా అవుతాము. నెల రోజుల్లో మీకు డిఫరెంట్ అంటే తెలుస్తుంది. ఇప్పుడు రెండు వైపులా కాలిన తర్వాత గరిటెతో ఒత్తుకొని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. రెండు వైపులా గరిటెతో ఒత్తుకొని వేసుకోవాలి. ఈ పిండినన్నిటిని మళ్ళీ మంచిగా ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. ఇలా పొంగుతూ ఉంటేనే బాగుంటుంది. చూసారా ఏ విధంగా పొంగుతున్నాయో. మిగతా అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఇంకేం ఆలస్యం, అని అన్నీ రెడీ అయిపోయాయి. ఈ అరిసెలు కనుక మీకు నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe.